నెల్లూరు నగరంలో ఈరోజు ఉదయం అంగరంగ వైభవంగా మత్స్యకార సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా రాష్ట్ర ఫిష్ ఫుడ్ ఫెస్టివల్ త్రీ మరియు చేపల వంటకాల ఎగ్జిబిషన్ ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా వివిధ రకమైనటువంటి సముద్ర చేపలు ఉత్పత్తులు పికిల్స్ రూపంలో తదితర ఐటమ్స్ ని స్టాల్స్ రూపంలో ఏర్పాటు చేశారు. ఈ ఎగ్జిబిషన్ నందు ప్రత్యేకంగా సందర్శకులను ఆకట్టుకుంటున్న ప్రాచీన్ పికిల్ స్టాల్ ప్రతి ఒక్కరూ అభినందిస్తూ కొని ఆడటం జరిగింది. ఈ కార్యక్రమంలో నెల్లూరు ప్రజలు ఒకసారి విచ్చేసి తమ ప్రొడక్ట్స్ ని రుచి చూడవలసిందిగా పాత్రికేయుల సమావేశంలో కార్యనిర్వాహకులు షబీనా తెలిపారు.
ఉంది. మేము నాన్ వెజ్, వెజ్ గూడూరులో మొత్తం మేము ఒక షాప్ ఉంది, ప్రాచీన్ పికిల్ మాది. ఇక్కడ నాన్ వెజ్ పెట్టున్నాము. ఫిష్ పికిలు, ప్రాన్స్, మా కొరమేని, పౌడర్స్, మా డ్రై ఫిష్ మొత్తం అమ్ముతున్నాము. కాస్ట్ కావాలంటే
మీ దగ్గర స్పెసిఫిక్గా ఏం ఐటమ్స్ ఇక్కడ ఈరోజు అవైలబుల్ మీరు ఈ స్టాల్లో పెట్టడం జరిగిందండి?
రొయ్య, గోంగూర, రొయ్య, చిన్న రొయ్య, కొరమేని, ఎండు మెత్తాళ్ళు, పెద్ద రొయ్య, మా చేప, డ్రై ఫిష్, ఉప్పు చేప, మెత్తాళ్ళు, ప్లస్ చుక్కలని.
అవునండి, ఇవి ఎన్ని రోజుల వరకు నిల్వ ఉంటాయి తీసుకెళ్ళిన తర్వాత?
మూడు నెలల దాకా ఉంటాయండి.
మూడు నెలల వరకు ఉంటాయి. ఓకే, మీరు ఈ స్టాల్లో ప్రత్యేకంగా ఏమున్నాయి మీ దగ్గర?
ప్రత్యేకంగా అంటే ఇంకా కొరమేని స్పెషల్. ఇప్పుడు చింతాకు చేప వేసి పొడి,
ఉమ్,
రొయ్యలు పొడి, ఇంకా ఎండ మెత్తాళ్ళు అంటే మీకు ఎక్కడ దొరకదు ఎక్కువ, అవి ఎండు మెత్తాళ్ళు, పెద్ద రొయ్య చేప, ఇది వచ్చి గోంగూర రొయ్య.
ఉమ్. గోంగూర రొయ్య. ఆ ప్రైస్ విషయానికి వస్తే ఎలా ఉంటాయండి ఇవి?
మేము ప్రైస్ విషయానికి వస్తే చాలా మీకు ఆన్లైన్ కన్నా తక్కువగానే ఇస్తున్నాము.
ఓకే, ఇప్పుడు ఎవరైనా కానీ ట్రాన్స్పోర్టేషన్ కావాలంటే ఇస్తారా?
సరే, ఇస్తామండి.
ఓకే, ఇంకోటి మీరు ఈ ఎగ్జిబిషన్లో పెట్టారు కదా, ఈ ఎగ్జిబిషన్లో మీకు స్పెసిఫిక్గా ఎక్కువ సేల్ అయ్యే ఐటమ్ ఏమున్నాయి?
మాకు ఫిష్, కొరమేని, పెద్ద రొయ్యలు బాగా సేల్ ఉందండి.
సేల్ ఉంది. ఓకే అండి, మీ పేరండి?
షబీనా అండి.
Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.